ఈరోజు బనగానపల్లి వాసవి మాత ఆలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా తులాభారం కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మరి ఈ సంవత్సరం నాలుగో రోజు అమ్మవారు లలితా శ్రీ త్రిపుర సుందరి దేవి అలంకారంలో మరి ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా మన బనగానపల్లి ప్రాంతంలో సకాలంలో వర్షాలు బాగా పడ్డాయి. వారి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, మరి వ్యాపారాలు, వారి పిల్లలు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వాళ్లకు అమ్మవారి కృపా కటాక్షంతో మంచి ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాలు, మరి ఆయు ఆరోగ్యాలు కూడా అన్నీ కూడా వాసవి మాత మన వైశ్య సోదరులకు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా మరి మీ అందరి ఆదరాభిమానాలతో ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా గొప్పగా ఈ కార్యక్రమం మన ఆర్యవైశ్య సోదరులు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఉండి మంచి కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వారందరికీ కూడా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ముగిస్తాం.